హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మేము నయనాలప్ప క్షేత్రానికి వచ్చామన్నమాట. ఈ నయనాలప్ప క్షేత్రం ఎక్కడుందంటే నంద్యాల జిల్లా నొస్సానికి వెళ్ళే దారిలో అక్కంపల్లె గ్రామానికి 2 కిలోమీటర్ల దూరంలో కుడివైపు కొండపైన ఉంటుందన్నమాట ఈ క్షేత్రం. ఈ క్షేత్రంలో ఉన్న ధ్వజస్తంభం అన్నమాట. ఇది సుబ్రహ్మణ్యేశ్వర స్వామి విగ్రహము. ఇది మెయిన్ టెంపుల్ అన్నమాట. ఇప్పుడు మీకు కనపడుతున్నది స్వామివారి గుడి కలశము. ఇది వచ్చేసి కళ్యాణ మండపం అన్నారు. ఇది తులసి కోట, లోపల అమ్మవారి విగ్రహం ఇది. సో ఈ క్షేత్రంలో వెలిసినట్టి మూల విరాట్టు ఓంకారేశ్వర స్వామిని దర్శించుకోండి. ఓం నమః శివాయ. వినాయక స్వామి. ఇక్కడ నుంచి కిందికి భూమి లోపలికి ఒక దారి ఉంది. అక్కడ భూమి లోపల కూడా శివలింగం ఉందన్నమాట. అక్కడ అమ్మవారు తపస్సు చేశారని చెప్తారు. ఈ క్షేత్రం నయనాలప్ప భార్య అన్నమాట. ఈ క్షేత్రాన్ని స్థాపించిన ఆ నయనాలప్ప భార్య కింద భూమి నేల మానిగ లోపల ఉన్న, ఇప్పుడు మనం వెళ్తున్న దారిలో ఉన్నది. ఇక్కడ లోపలికి వెళ్తే ఒక శివలింగం ఉంటుంది. ఆ శివలింగానికే ప్రతిరోజు పూజ చేసి అని చెప్తారు, పూజ చేసిందని. ఇక్కడ పూజ చేస్తూ ఆమె విభూది పండ్లు తయారు చేసిందంట. అవే ఈ క్షేత్రానికి పవిత్రతను తెచ్చిపెట్టాయన్నమాట. ఆ విభూది పండ్లన్నీ పైన ఉన్నాయి, మళ్ళీ చూపిస్తాను మీకు. ఇక్కడ చూడండి శివలింగము, చిన్న శివలింగము ఇక్కడ లోపల భూగర్భంలో అనమాట ఇది ఉండేది. లోపల శివాలయం, మెయిన్ శివాలయం కింద ఉంది అనమాట ఇది. చూస్తున్నారు కదా ఎంత బాగుందో చూడండి ఈ క్షేత్రము. ఇప్పుడు మనము విభూది పండ్ల దగ్గరికి వెళ్తున్నామండి. ఇప్పుడు ఈ విగ్రహము వీరభద్ర స్వామి విగ్రహం అండి. ఈ క్షేత్రంలోని విభూది పండ్ల గురించి చెప్తున్నాడు, వినండి.
లోపల విఘ్నేశ్వరుని కాడ గై ఉంది స్వామి. ఆ గైలో కూర్చొని చిన్న శివలింగం ఉంది. ఆ శివలింగాల కూర్చొని నయనాలప్ప భార్య, ఆమె పేరు స్వర్ణమ్మ, ఆవు పాలతో, ఆవు నెయ్యితో, ఆవు పేడతో వంటలు చేసుకుంటూ ఆమె తపస్సు వల్ల విభూది పండ్లు తయారవుతూ రోజు 10, 15 తీసుకొచ్చి ఇక్కడ గైలో బేర్చొచ్చింది స్వామి. గైలో బేర్చ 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 16 సంవత్సరాల కల్లా అమ్మ గై నిండా బేసేసింది. గై నిండా బేసేసిన తర్వాత పూర్వం పెద్దవాళ్ళు ఏం తెచ్చినారంటే, ఒక్కరోజు నీళ్లు పోసుకుంటే వారం రోజులు నీళ్లు పోసుకునే వాళ్ళు కాదు పెద్దలు. ఆ పెద్దలు వచ్చేసి ఈ పండ్లను తాగుతున్నారు. తాగుతుంటే వాంతి కావడము, తల తిరగడము, తిక్కలేయడము అట్ట జరుగుతుంటే అప్పుడు పూర్వం పెద్దవాళ్ళు గోడ కట్టి కిటికీ పెట్టారు స్వామి శూన్యకి. 700 సంవత్సరాల చరిత్ర స్వామి ఇది నయనాలప్ప క్షేత్రం అంటే. ఇక్కడ వచ్చేసి ధ్వజస్తంభం ఉంది స్వామి. ధ్వజస్తంభానికి ఎక్కడ పోయినా కానీ శివాలయం పోతే గమనించండి, ధ్వజస్తంభానికి నాగుపడిగ ఉండదు. మా శివాలయానికి ధ్వజస్తంభానికి నాగుపడిగ ఉందంటే ఆ సుబ్రహ్మణ్య స్వామి గుడి అంతా తిరిగి వచ్చి ఈ విభూది పండ్లు కాపుదారి ఈ విభూది పండ్లలో పనుకుంటారంట స్వామి. అది స్వామి ఇక్కడ.
మీరు ఇప్పటివరకు విన్నారు కదా, అవి ఉండేది ఈ కిటికీలో ఉంటాయి ఈ విభూది పండ్లు. ఇది విభూది పండ్లు ఉన్న గుహ అన్నమాట. అదే చూస్తున్నారు కదా మీరు, ఇదే ఆ విభూది పండ్ల గుహ. ఇదంతా మెయిన్ టెంపుల్ శిఖరం అన్నమాట. ఇదంతా ఆ ప్రాంగణం, గుడి ప్రాంగణం ఇదంతా.
మనకి నాగుపడిగ ఉండదు.
ఈ గుడి యొక్క ముఖద్వారము ఇది. ఇక్కడ నుంచే మళ్ళీ బయటకు వచ్చాము. ఇక్కడ ఆ గుడి ముందే ఒక పెద్ద మర్రి వృక్షం ఉందండి. ఎంత పెద్దదంటే చాలా పెద్దది.
పదాటవా.
ఆ పక్కనే మెట్లున్నాయి పైకి వెళ్ళేదానికి. కొండలాగా ఉంది అక్కడ. అక్కడ ధ్యాన మందిరం అని ఒకటి ఉంది, బ్రహ్మ ధ్యాన మందిరము. కొండలు, రెండు కొండల మధ్యన మెట్లు కట్టారు. మెట్లు కడితే ఆ మెట్లంబడి పైకి వెళ్ళొచ్చు అనమాట.
అలా ఉంది కదా కొండల మధ్యన బాగా.
వెళ్ళేదానికి కూడా దారి ఉంది. ఈ మెట్ల నుంచి మేము ఆ రెండు కొండల మధ్యన పైకి వెళ్ళామన్నమాట.
ఆ గ్యాప్లో కట్టినారు అంతే ఏముంది.
పైకి వెళ్తే అక్కడ అదిగో అది ధ్యాన మందిరం అండి, అక్కడ కనపడుతున్నది.
బ్రహ్మానందాశ్రమం.
ఇక్కడ నుంచి ఇదంతా చెట్లు ఉన్నాయి అక్కడ పైన చూసేదానికి చాలా బాగుంది అనిపించి అక్కడ చూసాము. అక్కడ కూడా ఒక మర్రి వృక్షం ఉంది.
ఏయ్ తెగుతుంది అటు.
ఆ మర్రి వృక్షం ఏంటంటే అంతా రాళ్ళ మధ్యన, రాళ్ళ మీద అంతా పాకేసింది అంతా. చాలా అసలు ఎన్ని సంవత్సరాలైందో ఆ మర్రి వృక్షము.
పోగాకు, జాగ్రత్త.
ఆ కింది నుంచి కింద ఉండేది ఒకటి, ఇక్కడ పైన ఒకటి అన్నమాట. మా పద్మ అయితే అసలు ఇంకా మైమర్చిపోయింది ఆ చెట్టును చూసి.
నువ్వు పోగాకు, లోపలికి ఏమైనా ఉంటుంది.
ఇంకా మామూలుగా లేదనమాట.
కింద గుడి ఉంది, అదిగో అక్కడ.
కింద పడతావే అంటే కూడా వినకుండా దుంకింది అక్కడికి, నేను వెళ్తానని.
ఇక్కడ నుంచి చూస్తే గుడి కనిపిస్తుంది.
చూడండి ఎన్ని ఎన్ని కొమ్మలు ఉన్నాయి. అక్కడ గుడి అన్నమాట అది కింద. ఇది నయనాలప్ప
కాళ్ళు కాలిపోతున్నాయి కదా అంతా. బాగా కాలుతున్నాయి. ఈడ ఈ కొండలు
గుడిలో పైనుంచి కిందికి వస్తున్నాము. మళ్ళీ ఆ చెట్టు కాడికి వచ్చామన్నమాట. ఇక్కడ ఆ చెట్టు పక్కన ఒకటి రాసి ఉన్నది చూసాము, మీరు కూడా చూడండి.
చేయి పెట్టకాకు.
ఇచ్చట పవిత్రమైన కాశీ జలాలు ఉన్నవి. లోపల నీళ్ళు ఉంటాయి. రాలేదు.
ఇప్పుడైతే నీళ్లు లేవు, వర్షాకాలం అయితే ఉంటాయనుకుంటాను.
భారీ వృక్షం.
నేను ధ్యానం చేస్తూ ఒక వీడియో లాగా అలా చేశాను కొంచెంసేపు.
ఉండు.
ఇంకా నుంచి కిందికి వచ్చే మార్గం అన్నమాట ఇది. రోడ్డు ఉంది బాగా, బండి డైరెక్ట్గా పైకి వెళ్తుంది.
అమ్మ గణేశుడు.
ఇది ఇక్కడ కోనేరు ఉంది.
గచ్చి కూడా.
ఓయమ్మ, ఎంత పెద్దగా ఉంది ఇది.
ఇటు సైడ్ పోదామా?
ఏయ్, మొత్తం సైడ్కి అంతా.
ఎటువైపైనా ఎక్కొచ్చు. బాగున్నాయి.
చేపలు ఉన్నాయి.
పుట్ట కూడా ఉంది చూడు.
ఏడా?
ఆ పుట్ట అమ్మవారికి దీపం అంతా.
భలే ఉంది తొట్టి.
రెండు ఉన్నాయి ఆడొకటి.
నీళ్ళ కోసం పెట్టినట్టున్నారు.
నీళ్ళకి, ఎద్దులకు అట్లా దాపుకుంటారు కదా.
ఇక్కడ అన్ని తంగడి చెట్లు భలే ఉన్నాయి కదా.
అవును.
తంగడి పూలు భలే ఉంటాయి బా ఎంతైనా.
ఆ?
ఆ?
నన్ను ఎవరు పెట్టుకోరు. అన్నీ ఇట్లా పోయేటోళ్ళలో పెట్టుకుంటారు.
మీ ఊర్లో భలే ఉంటాయి రే, ఐలూరులో కదా.
అవును, కొట్టాలు బాగుంటాయి.
పెట్టుకో. అబ్బో.
తంగేడు పువ్వు, ఇది గౌరమ్మ తెలుసా?
ఇది ఏందో బావి లాగానే ఉంది కదా, ఇది చెరువా?
నీళ్ళు.
చిన్నది నీళ్ళు, వర్షాకాలం.
అమ్మవారు ఉన్నారు చూడు, అందుకే తంగేడు పూలు ఉన్నట్టున్నాయి ఇక్కడ.
కదా, అమ్మవారికి ఇష్టం గౌరమ్మ.
ఇక్కడ ఇది కూడా ఉంది కదా, ఎప్పుడు ఎవరైనా వచ్చి ఇక్కడ అప్పట్లో ఎవరైనా ఇక్కడ వచ్చినప్పుడు వంట చేసుకొని తినేదానికి సత్రాలు ఉన్నాయి బాగా.
సత్రాలు, తంగేడు పూలు, తంగేడు పూలు.
ఈ బావిని చాలా బాగుంది.
ఇది పుట్ట అండి. ఇక్కడ చాలా బాగున్నది పుట్ట, పెద్దగా ఉంది. ఇక్కడ అమ్మవారి విగ్రహాలు పెట్టారు. పుట్ట దగ్గర మా పద్మ దండాలు పెట్టుకుంటుంది.
ఎన్నేళ్ళైనా పుట్టింది. నిలవనే ఎత్తు, ఇక్కడ తగ్గు. ఓ ఈడ బాగుంది కదా,
ఇందాక మీరు చూసిన కోనేరు అదంతా ఈ మెట్ల దారి నుంచి వచ్చే మార్గం అన్నమాట.
పాల్గొట్టం బాగుంది.
ఇది మెట్ల దారి.
ఇక్కడ చెప్పినారు కదా ఆమె స్టోరీ, నాయన భార్య చెప్పింది.
ఇది వచ్చేసి నయనాలప్ప జీవ సమాధి అన్నమాట. ఈ నయనాలప్ప అంటే ఈ గుడి కట్టించిన ఆయన జీవ సమాధి ఇది. చూడండి,
శివలింగం పెట్టినారు.
ఈ గుడి కట్టించి 700 సంవత్సరాల పైనే అయిపోయిందంట.
కింద నందీశ్వరుడు ఉంటాడు.
అటు ఇటు.
చూస్తున్నారు కదా, ఇదే అనమాట మెట్ల మార్గం.
చదవడానికి అట్లా కూర్చోవడానికి బాగుంది కదా,
ఈ మెట్లకు దిగి లాస్ట్లోనే ఉండేది ఆ కోనేరు, అదంతా ఈ మెట్ల కింద అనమాట.
చల్లగా ఉంది. చేపలు ఉన్నాయి కూడా కానీ.
ఇది సైడ్ మెట్లు ఇవి.
ఓం నమః శివాయ.
ఓకే, అందరికీ దండాలని చెప్తుంది మా మేడం.
ఇక్కడ చూడంటే ఒక్క నిమిషం చూడబ్బా.
నేను కూడా కూర్చొని ప్లేస్ ఉందిరా, వస్తావా? వేరే బండలాగా అయిపోయింది.
ఈయన కుటీరం కట్టుకొని ఉండబుద్ధి అవుతుందిలే.
రాత్రి మాత్రం కొంచెం ఎండలకాలం అయితే అసలు
వచ్చే ఇంకా వీడియో స్టార్ట్ చేయమన్నావు.
కదలలేమేమో.
అందరికీ నమస్కారం అండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ని చూసి ఆనందించండి. మీరు ఈ మా ఛానల్ని షేర్ చేయండి. ఈ వీడియోను కూడా అందరికీ షేర్ చేయవలసిందిగా కోరుచున్నాము. Thank you.